చెప్పుకోవడానికి సిగ్గుపడేంత దరిద్రపు గొట్టు పని అయితే నేను చేయలేదు. కళ్ళు తాగిన నేను ఇంతవరకు కూడా తాగినాం. ఎందుకంటే అమ్మవారు పూసినప్పుడు జనరల్గా ఏం చేస్తారు అంటే తొందరగా అమ్మవారు ఒంటి మీద నుంచి తొలగడానికి ఆమెకి ఇష్టమైనవన్నీ పెడతారు. ఇట్లా ఏమంటే కళ్ళు, ఫిష్, నాన్ వెజ్ బరాబర్ ఎక్కువ పెడతారు అవన్నీ. సో మన వైపు అంటే కొంచెం లేడీస్ కళ్ళు తాగడం చాలా తక్కువ ఉంటారు, మేబీ చాలా మందే ఉంటారు, తక్కువ అని కాదు. తెలంగాణ వైపు చూస్తే ఏమో ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చుని నీరని తాగుతారు కదా, సేమ్ అదే అనమాట. It's good for health, చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను after long time voice over ఇస్తున్నా కదా, ఇక్కడ నుంచి ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకైతే వీడియోస్ చాలానే తీస్తున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మాత్రం టైం ఉండట్లా. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ తాగిన, కొంచెం మంచిగా అనిపించింది, రిలాక్సేషన్. ఇంకా ముక్క చుక్క వేసి మంచిగా నిద్రపోయిన ఒక గంట మంచిగా ఫ్రెష్ రీఫ్రెష్ అయింది. అంటే ఏం లేదు అబ్బా, ఇక్కడ బూత్ ఏం కాదు, ఇది మంచిదే కదా కళ్ళు కూడా హెల్త్కి.